Saichand Palamuru బిడ్డ, పాలమూరు నుంచి విప్లవ నేపథ్యంలో పీడిఎస్లో జాయిన్ అయి అరుణోదయ సాంస్కృతిక విభాగంలో ఒక కార్యకర్తగా తన జీవితాన్ని మొదలుపెట్టి ఒక కవి గాయకుడుగా, రచయితగా మలిదేశ ఉద్యమంలో రాతి బొమ్మల్లో ఉన్న కొలువైన శివుడు అని పాటతోన ఎందరినో తల్లులను, ఉద్యమకారులను చేతనపరుస్తూ మరి వారి ఆట పాటతోన వారు తెలంగాణ ఉద్యమానికి ఒక ఊతమైండు. దాని తర్వాత బహుజన ఉద్యమానికి, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానానికి, పూలే విధానానికి ఎంతో సేవ చేసినటువంటి సాయిచంద్ గారు, వారు లేని లోటు నిజంగా చాలా తీరనిది. వారు భౌతికంగా మన మధ్య లేకున్నా వారి ఆట, మాట, పాట అన్ని విధాలుగా ఉన్నది. కాబట్టి ఈ ఈనాటి నవతరానికి, యువతరానికి చెప్పేది ఒకటే, పోయేటప్పుడు ఆస్తులు రావు, వెళ్ళే అంతస్తులు రావు, ఒక పేరు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎన్నాళ్ళు బతికిన ముఖ్యం కాదు, ఎంత బాగా బతికిన ముఖ్యం. ఉన్న రోజులు సమాజంలో ప్రతి మనిషికి తోడు నీడగా ఉంటూ మరి తనకు తోచిన విధంగా, మనకు తోచిన విధంగా సహాయ సహకారాలు సమాజానికి అందిస్తూ ఒక వెలుగు ఒక వెలుగు నిప్పుగా ఉండాలని యువతరం తెలియజేస్తున్నాం. దీనికి ఉదాహరణ సాయిచంద్ ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే మరణం చెందడం చాలా బాధాకరం. ఇంకా మంచి భవిష్యత్తు లైఫ్ ఉన్నటువంటి ఒక యువ నాయకుడు, ఒక పాలమూరు బిడ్డ, పాలమూరు నుంచి పరిమళించిన ఒక ఒక గా గాంధర్వ గాంధర్వుడు. కానీ ఈరోజు చాలా ఈ సమాజం బాధపడుతుంది. వారి ఆశయ సాధనలో మేము కూడా పాలమూరు బిడ్డలుగా వారి అడుగుజాడలో ఉంటాం. ఒక మిత్రబృందంగా, ఒక కళాకారులుగా, ఒక కవులుగా, ఉద్యమకారులుగా ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి ఆసరా ఉంటూనే వాళ్ళ ఆశయాలను ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి తీసుకెళ్తాం.
brs పార్టీకి ఒక రణసారథిగా ముందల ఉంటూ పాటలు పాడుతూ ఎన్నో స్టేజీల మీద అలరించి ప్రజలను మెప్పించిన sai chand ఈరోజు brs పార్టీకి దూరంగా ఉండటం మీకు ఏమనిపిస్తుంది?
ఇది తీరని లోటే. సాయిచంద్ లేనిది రెండు లేనట్టు లోటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో జరిగినటువంటి నవంబర్ ఎన్నికల్లో కనిపించింది, స్పష్టంగా కనిపించింది. మరి వారు లేకపోవడం వల్ల ఓటు బ్యాంక్ కావచ్చు, ఓటు శాతం కావచ్చు, రాకపోవడం కూడా తగ్గిందన్నది కూడా దీంట్లో వాస్తవమే. కాబట్టి అలా ఇలాంటి కళాకారులను ఇంకా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కళాకారులు చాలామంది ఉన్నారు. వారిని ప్రోత్సహిస్తూ ఒక సాయి చందుగా తయారు చేయాలని కోరుకుంటున్నాం.
దయచేసి మరి స్టేజ్ పైన ఉన్నటువంటి వాళ్ళు
ఈ ఈ వర్ధంతి సభకు ఇచ్చేసిన మీరు వాళ్ళ కుటుంబానికి ఎలాంటి ధైర్యాన్ని నిలపగలుగుతారు?
సాయిచంద్ నివాళులు అర్పించిన వాళ్ళందరూ కూడా అక్కడనే నిల్చోకుండా వేరే వాళ్ళకు వచ్చే వాళ్ళకు కూడా అందరూ అవకాశం కల్పించాల్సిందిగా పేరు పేరున మనవి చేస్తున్నాం.
తప్పకుండా మేము ఒక వారి స్నేహితుడుగా, నా పేరు గంధం రాములు, ప్రైవేటు ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుని, మరి ఉద్యమకారుని, జేఏసీ కోచైర్మన్గా ఎన్నో వేదికల మీద కలిసి పోరాటం చేసినాం.
సాయిచంద్ నివాళులు అర్పించిన వారు దయచేసి స్టేజ్ త్వరగా దిగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నన్ను మామ అని పిలిచేవాడు. మరి ఆ మామ అనే పదంతోన కూడా ఆ రకంగా కావచ్చు, ఉద్యమ నేపథ్యం కావచ్చు, మరి కలిసి బతికినటువంటి నేపథ్యం కావచ్చు, ఖచ్చితంగా ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటాం.
ఇంకా చాలా గ్రామాల నుంచి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వారికి ఎల్లవెల్లలా ప్రైవేటు ఉద్యోగుల సంఘం పక్షాన వారికి అండగా ఉంటాం తెలియజేస్తాం.
Thank you thank you.
నమస్తే సార్.